Hello friends, welcome to my video. This video is sponsored by Buymote Shopping app. Buymote e-shopping application is one of the online shopping app. Thank you. ఓం నమో నారసింహాయ నమః. కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు. నవనరసింహుని క్షేత్రములలోకెల్లా భక్త ప్రహ్లాద సమేతముగా స్వయంభూగా వెలిసియున్న క్షేత్రము శ్రీమత్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. చారిత్రాత్మకంగా వాసికెక్కిన ప్రసిద్ధమైన వైష్ణవ క్షేత్రం. ఓం నమో నారసింహాయ నమః. శ్రీమత్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవములు 9వ తేదీ 3వ నెల 2025 నుండి 23వ తేదీ 3వ నెల 2025 వరకు జరుగుచున్నవి. 10వ రోజు ప్రజాగరుడోత్సవం జరుగుచున్నది. బాలగరుత్మంతుడు తన తల్లిని సవతి దాస్యం నుండి విముక్తి కోసం అమృత కలశం సాధించడం, బాలుడి మాతృప్రేమకు ముగ్ధుడైన శ్రీమన్నారాయణుని దర్శనం జరగడం, స్వామివారు సదా తన సాయుజ్యాన్ని ప్రసాదించి వాహనంగా మొదటిసారి గరుత్మంతుని పైన విహరించినట్టుగా ఆనాటి ఘట్టాన్ని మహర్షులు మనకు ఈ బ్రహ్మోత్సవాలలో బాలగారుడోత్సవ సేవ భాగవతోత్తముల ద్వారా ప్రజల కోసం నిర్వహించే ఉత్సవంగా ప్రజాగరుడ సేవగా ప్రసిద్ధిగాంచిందని చరిత్రకారుల మాట. పూర్వకాలంలో కదిరిలో రెండు బ్రహ్మోత్సవాలు జరిగేవి. అవి అని ఒకటి నవాన్నికంగా 9, మరొకటి త్రయాన్నికంగా 3 జరిగేవని, కాలానుగుణంగా రెండు బ్రహ్మోత్సవాలు కలిపి చేయడం జరిగిందని పెద్దల మాట. అందులో భాగంగా రెండవ గరుడ సేవ ప్రాచుర్యంలోకి వచ్చిందని, ఈనాటికి బ్రహ్మరథోత్సవంలో వసంత వల్లభులు శ్రీనివాస పరబ్రహ్మ ఉత్సవమూర్తుల్ని దేవేరులతో ఉత్సవం జరపడం పురాతనమైన ఆగమ సాంప్రదాయంగా వస్తోంది. బాలగారుడోత్సవంపై నారసింహ దర్శనంతో జీవికి సంసార సాగరమనే దాస్యం నుండి విముక్తి కలిగి శాశ్వత విష్ణు సాన్నిధ్యం లభిస్తుంది అని శాస్త్రం. శ్రీవారు విశేష మృదంగ వాద్యముల కీర్తనలతో చతుర్మాడ వీధుల్లో ఊరేగే దివ్య దృశ్యాన్ని భక్తులు కనులారా వీక్షించారు. ఓం శ్రీ ఖాద్రీపుర నివాస అని భక్తులు కీర్తనలతో స్మరణతో ఆరాధన చేసుకోగా ఆ భక్తి సాగర తరంగాలతో ఖాదీ క్షేత్రం పునీతమైంది. సర్వేజన సుఖినో భవంతు.
ఇంతటి మహామహిమాన్వితమైన దివ్యక్షేత్రంలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలను మనము తిలకిద్దాం, ధన్యులమవుదాం. ఓం నమో నారసింహాయ నమః.